నేను చదువు పూర్తి చేసి జాబులో జాయిన్ అయినాను. మా ప్లాటుకు ఎదురుగా ఉండే ప్లాటుకు ఒక అతను దిగాడు. నేను ఫస్ట్ రోజు నుంచే గమనించాను. అతని ప్లాటుకు రోజుకు ఒక అమ్మాయి వచ్చేది. తర్వాత చిన్నగా అతను నాకు పరిచయం అయ్యాడు. అప్పటికే తనకు నా ఫ్రెండ్స్ కూడా తెలుసనే విషయం నాకు తెలియదు. తన గురించి నా ఫ్రెండ్స్కు చెబితే వాడొక ప్లేబాయ్, అమ్మాయిలతో బాగా ఆడుకుంటూ ఉంటాడు అని చెప్పారు. నేను ఆ మాటలు పట్టించుకోలేదు. ఎందుకంటే అబ్బాయిని చూడటానికి చాలా అందంగా ఉన్నాడు. అప్పుడప్పుడు నా ప్లాట్కు వచ్చేవాడు. చాలా సరదాగా ఉండేవాళ్ళం. ఒకసారి సాయంత్రం ప్లాట్కు వచ్చాడు. ఈరోజు చాలా బాధగా ఉంది సరోజ అన్నాడు. ఏమైంది మధు అని అడిగాను. గతం గుర్తొచ్చింది, అందుకే బాధ వేస్తుంది అన్నాడు. తర్వాత మెల్లిగా తన ఫ్లాష్ బ్యాక్ మొత్తం ఇలా చెప్పాడు. నాకు ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేవు. ఎందుకంటే మా నాన్న పెద్ద కాంట్రాక్టర్. నాకు అది కావాలి డాడీ అని మా నాన్నకు ఒక ఫోన్ కొడితే మార్నింగ్ కల్లా ఇంటి ముందు అది ఉంటుంది. నాకు నచ్చిన బైకు, కావలసిన కారు అన్నీ మా డాడీ కొనిస్తాడు. కానీ నన్ను ఒక అమ్మాయి చాలా బాధ పెట్టింది. నాకు ఆమె ప్రపోజ్ చేసింది. మొదట నేను ఆమె ప్రేమను అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ తను మాత్రం రోజు నా ఎంట పడేది. ఆమె ప్రేమకు నేను పడిపోయాను. నేను కూడా ఆమెను ప్రేమించాను. కానీ ఆమె నన్ను యాద్ చేసుకొని వదిలేసింది. ఎక్కడైనా అమ్మాయిల్ని అబ్బాయిలు యాద్ చేసుకుంటారు. కానీ నన్ను మాత్రం అమ్మాయి బాగా వాడుకుంది. తను ఒకరోజు కాలేజీ ఫీజు కట్టడానికి ఇబ్బంది పడినట్లు నాకు తెలిసింది. నేను వెంటనే నా డెబిట్ కార్డు తనకిచ్చాను. నీకెంత కావాలంటే అంత తీసుకొని చెప్పాను. నాకు చదువు మీద అంతగా ఇంట్రెస్ట్ లేదు. అందుకే బాగా చదువుకునే వాళ్ళకైనా సహాయం చేయటానికి నా మనసులో ఉంది. అమ్మాయి చదువులో ఫస్టు. ఆమె బాగా చదువుకునేందుకు అన్ని రకాలుగా నేను అండగా నిలిచాను. తను డిగ్రీ చేశాక గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నించింది. అప్పుడు తన కోచింగు తీసుకునేందుకు, తను ఖచ్చితంగా ఆ జాబ్ కొట్టేందుకు నేను అన్ని రకాల ప్రయత్నం చేశాను, అండగా నిలిచాను. ఫైనల్గా ఆమె గవర్నమెంట్ జాబ్ సాధించింది. తనకు జాబ్ వచ్చిన విషయం కూడా నాకు చెప్పలేదు. వేరే వాళ్ళు చెబితే అప్పుడు తెలిసింది.
ఆమె చదువుకోవటానికి, ఆ జాబ్ రావటానికి నేనెంతో సహాయపడ్డాను. నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నాతో మాయమాటలు చెప్పి అలా మోసం చేయటం నాకు అసలు నచ్చలేదు. నిన్ను పెళ్లి చేసుకుంటానని, నువ్వు లేకపోతే చచ్చిపోతానని ఏవేవో మాయమాటలు చెప్పింది. అప్పటికి నా ఫ్రెండ్స్ మొత్తం ఆ అమ్మాయి నీకు బాగా డబ్బుందని అలా నాటకాలు ఆడుతుంది, ఆమె నమ్మకు అని చెప్పారు. కానీ నేను వినలేదు. ఆమెను చూస్తే అలా మోసం చేసే అమ్మాయిలా కనిపించదు. కానీ నన్ను మొత్తానికి నిలువున ముంచిందనే విషయం నాకు చాలా రోజుల తర్వాత అర్థమైంది. ఎవరైనా అమ్మాయితో ప్రేమలో ఉంటే రోమన్స్తో అవి ఇవి అని అడుగుతారు. కానీ నేను మాత్రం ఆమెను బాగా చదవాలని, ఆమె జీవితంలో స్థిరపడాలని ప్రతి క్షణం పరితపించేవాడిని. ఆమె మోసం చేసిన తర్వాత తెలిసింది అమ్మాయిలను వాడుకొని వదిలేయాలని, కానీ సీరియస్గా తీసుకోకూడదని. అందుకే ఇప్పుడు రోజుకొక అమ్మాయితో ఎంజాయ్ చేస్తున్నాను. ప్రతి అమ్మాయిని తనివి తీరా అనుభవిస్తున్నాను. అలా మొత్తం తన కథంతా చెప్పాడు. నాకు తెలిసిన అతను నాకన్నా ఏజ్లో చిన్నవాడై ఉంటాడేమో. నేను అప్పటికే 3 ఆమ్లెట్లు వేశాను. వాటిని తిన్నాడు. కాస్త మందు తాగినట్లు ఉన్నాడు. తర్వాత తను నా దగ్గరకు వచ్చాడు. సరోజా, నువ్వు చాలా అందంగా ఉంటావు అని మీతో ఎవరైనా చెప్పారా అని అన్నాడు. చాలామంది చెప్పారు అన్నాను. నేను కూడా చెబుతున్నాను, నువ్వు చాలా చాలా అందంగా ఉన్నావు అన్నాడు. నేను పెద్ద సీరియస్గా తీసుకోలేదు. మరి నీ స్టోరీ గురించి చెప్పవా అన్నాడు. నాకు అంతగా స్టోరీలు లేవన్నాను. నువ్వు ఎప్పుడైనా వైన్ తాగావా అని అడిగాడు. లేదని చెప్పాను. తాగుతావా అన్నాడు. నాకు కూడా మనసులో తాగాలని ఉంది కాబట్టి ఓకే అన్నాను. వెంటనే అతని ఫ్లాట్కి వెళ్ళి ఒక వైన్ బాటిలు, ఒక వోడ్కా బాటిలు కలుపుకొని వచ్చాడు. అతడు వోడ్కా తాగుతూ ఉన్నాడు. నేను వైన్ తాగాను. అప్పుడు తన ఫ్లాష్ బ్యాక్ స్టోరీలు చెబుతూనే ఉన్నాడు. నిజానికి అతను చాలా మంచివాడు. డబ్బున్న అహంకారం అసలు లేదు. అతనిలో నిజాయితీ ఉంది. అవతల వ్యక్తులను ప్రేమించే గుణాలు ఉన్నాయి. అవన్నీ నాకు బాగా నచ్చాయి. అతను ప్రతి స్టోరీలో అతను మోసపోయాడే తప్ప అతను ఎవరిని మోసం చేయలేదు.
ఇద్దరం సోఫాలో కూర్చున్నాం. నేను అతనికి మరింత దగ్గరగా వెళ్ళాను. అతనితో పెళ్లి చేసుకొని కాపురం చేయాలనే కోరిక లేదు. కానీ అతనితో ఒకసారైనా గడపాలనే కోరిక మనసులో కలిగింది. కానీ అంత ధైర్యం చేయలేకపోయాను. మందు మత్తులో ఉన్నాను కాబట్టి నా మనసులోని మాటలు అతనితో చెప్పాను. అతను మొదట కాస్త ఆలోచించాడు. తర్వాత వెంటనే కమిట్ అయ్యాడు. తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళాం. అందులో అతనికి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుంది. జేబులో కమాండో ప్యాకెట్ కూడా పెట్టుకున్నాడు. కుర్రోడు నాకు మంచి సంతృప్తినిచ్చాడు. జీవితంలో ఆ రోజు ఎప్పటికీ మర్చిపోలేను. అంతకుముందు నన్ను ఇంకో అబ్బాయి కిస్ పెట్టుకున్నాడు. కానీ ఫస్ట్ టైం శృంగారంలో పాల్గొనటం మాత్రం ఇప్పుడే. ఆ క్షణంలో నేను అతనితో ప్రేమలో పడ్డాను. కానీ అతను నా దగ్గరకు పక్కా ప్లాన్ ప్రకారమే వచ్చి నాకు వైన్ తాపి ఫ్లాష్ బ్యాక్ చెప్పి నాతో పని పూర్తి చేశాడని ఒక్కోసారి డౌట్ వచ్చింది. కానీ అతన్ని చూస్తే అలా అనిపించదు. ఏదో క్యాజువల్గా వచ్చాడు, నేను స్టంప్ట్ అయిపోయాను, అందుకే ఆ పని పూర్తి చేశాడు అని మరోసారి అనిపించింది. కానీ అతడు కొన్ని రోజులకు ఫ్లాట్ ఖాళీ చేశాడు. ఇంకో అమ్మాయి ప్రేమలో పడ్డాడు. అతను నాకు ఫ్రెండా లవరా అంటే నేను చెప్పలేను. అతను ఒక మధుర జ్ఞాపకం.